TSPSC నుండి accounts officer, junior accounts officer and senior accountant in municipal వీటిలో ఈ ఎగ్జామ్ రాసిన వాళ్ళ సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ చేసిండ్రు. వాళ్ళ హాల్ టికెట్ నెంబర్స్ అనేటివి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇగో చూడండి, ఇది ఆ web note. Accounts officer, junior accountant officer, senior accountant in municipal వాళ్ళ సెలక్షన్ లిస్ట్ అయితే ఇచ్చిండ్రు. ఇక్కడ ఉంది. ఇది త్రీ పేజెస్ ఉంది ఈ లిస్ట్ అయితే. చూడండి, ఇది మొత్తము. అయితే ఇందులో ఎవరెవరు నెంబర్స్ ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకుంటే వాళ్ళకి మన సెలక్షన్ లిస్ట్లో ఉన్నట్టు. ఇది ఇక్కడ నోటీస్లో ఏమి ఇచ్చిండంటే, ఇక్కడ ఈ లైన్లో the candidates with the following hall ticket numbers have been provisionally selected for the above post. ఇప్పుడు చెప్పిన పోస్టులు ఉన్నాయి కదా, ఈ పోస్ట్కి ఇక్కడ ఎవరైతే హాల్ టికెట్ నెంబర్స్ ఉన్నారో వాళ్ళు సెలెక్ట్ అయినరు అని చెప్తున్నారు. ఇక్కడ కింద చూసుకుంటే ఇవైతే వాళ్ళ యొక్క హాల్ టికెట్ నెంబర్స్. ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ మల్టీ జోన్ వన్లో హాల్ ఒక హాల్ టికెట్ నెంబర్ ఉంది. నెక్స్ట్ జోన్ వన్లో ఒక ఇక్కడ మూడు హాల్ టికెట్ నెంబర్స్ ఉన్నాయి. నెక్స్ట్ జోన్ టూలో ఒక హాల్ టికెట్ నెంబర్ అయితే ఉంది. నెక్స్ట్ ఇంకా కిందికి వెళ్తే జో జోన్ త్రీలో ఒక హాల్ టికెట్ నెంబర్ ఉంది. జోన్ త్రీలో ఒకటి, రెండు, మూడు హాల్ టికెట్ నెంబర్స్ ఉన్నాయి. జోన్ ఫైవ్లో రెండు ఉన్నాయి. జోన్ సిక్స్లో వన్ ఉంది. జోన్ సెవెన్లో ఒక హాల్ టికెట్ నెంబర్ అయితే ఉంది. నెక్స్ట్ ఇంకా కిందికి వస్తే సీనియర్ అకౌంటెంట్లో జోన్ వన్, జోన్ త్రీలో ఇక్కడ ఇట్లా హాల్ టికెట్ నెంబర్స్ ఉన్నాయి. ఎవరైతే మొన్న వెరిఫికేషన్కి వెళ్ళిండ్రో ఒకసారి చెక్ చేసుకోండి వాళ్ళ నెంబర్స్ ఉన్నాయా లేదో. ఇది మొత్తం త్రీ పేజెస్ ఉన్నాయి. ఇది అది ఈ ఒకసారి TSPSC వెబ్సైట్లోకి వెళ్ళి వెబ్సైట్లో ఈ వెబ్ నోట్ అనేది అవైలబుల్గా ఉంది. ఒకసారి ఓపెన్ చేసి డౌన్లోడ్ చేసుకొని ఎవరైతే రాసిండ్రో చెక్ చేసుకోండి. Thank you everyone for watching this video.